సాయంకాల సమావేశానికి నమస్కారాలు అందరికీ. ఈ చలం జీవజలం చలం గారి సమావేశానికి వచ్చిన అందరికీ కూడా సాయంకాల నమస్కారాలు. నేను స్త్రీ చలం రాసినటువంటి స్త్రీ అనే నవల పుస్తకంలో నుంచి మొదటి భాగం మోహం అనే దానిలో నుంచి నాకు నచ్చిన అంశాలను మీకు వినిపిస్తాను. వివాహం సంస్కారమని కామేచ్ఛ ఉండకూడదంటే చాలు, పెళ్లి కొడుకును వెతికేటప్పుడు ఇతడు ఆరోగ్యవంతుడా, బలవంతుడా, పిల్లను సంతృప్తి పరచగలడా అనే ప్రశ్నలు ఎవరైనా అడుగుతున్నారా? కామం సంగతి ఎవరైనా ఎత్తుతారా? చివరికి అతడు పుంసకుడు అవునో కాదో కనుక్కుంటున్నారా? డబ్బు చూసి పెళ్లిళ్ళు చేసే వాళ్ళు కూతుళ్లను వేశ్యలు చేస్తున్నారు. అంతే, పశువుల కన్నా అధికంగా తక్కిన విషయాల్లోకి రుచులు, నాజూకు, శుచి నేర్చుకున్నట్లే ఈ విషయంలో మనుష్యులు మోహాన్ని నేర్చుకున్నారు. ఆ సమయానికి కనబడ్డ స్త్రీతో కామవాంఛ తీర్చుకుని అప్పటితో ఆమెను వదిలి మళ్ళీ వాంఛ కలిగినప్పుడు ఇంకో స్త్రీని వెతికి అనుభవించడంలో తృప్తి పడడు. స్త్రీ కూడా అట్లనే అంతకన్నా శాశ్వత సంబంధం, ఉన్నత బంధం కావాలని ఈ మోహపు ఆదర్శం వల్లనే ఈ జలసి తగాదాలు కలుగుతున్నాయి. ప్రత్యేకించి ఒకానొక స్త్రీని కానీ స్త్రీలను కానీ వారే కావాలని పురుషుడు కోరుకోవడం, పురుషుణ్ణి కానీ పురుషుల్ని కానీ వారే కావాలని స్త్రీ కోరుకోవడం, కామం తీర్చుకోవడంతో తృప్తి పడక వారికి ఎప్పటికీ తమలో ఉంచుకొని తమ వారుగా చేసుకోవడం ఇది మోహం. మోహం కలగడంలో కారణం తెలుసుకోవడం కష్టం. మోహించే వారికే తెలియదు ఆ కారణాలు. చాలాసార్లు వారికే తెలియవు. ఆ వ్యక్తి ఊహల్ని, సంస్కారాల్ని, అభిరుచుల్ని బట్టి మారుతూ ఉంటాయి. ఎందుకు మోహించావు? ఆ వ్యక్తిలో ఏం కనబడ్డది? మోహించడం తప్పు అనడం అర్ధవిహీనం, వెర్రి. అట్లా అనడానికి కానీ ఆ మోహాన్ని ఆటంకపరచడానికి కానీ ఎవ్వరికీ అధికారం లేదు. దాన్ని అణుచుకొని అణుచుకోలేకపోవడం వల్ల మాత్రమే వారికి శక్తి ఉంది. ఇంకో సంఘటనలో పెళ్లి విషయంలో సంఘం విధించిన నిబంధనల్ని ఇక్కడ చూడండి. ఒకటి, కులంలోనే గోత్రం కూడా పరీక్ష చేసి పెళ్లి చేసుకోవాలి. హృదయ బంధానికి కులం, గోత్రం ఉన్నాయా? మోహానికి ఇవి ఆటంకాలా? రెండు, మోహం చివరికి కామం అంటే తెలియకముందే పెళ్లి చేయడం, పెళ్లి అయిన తర్వాత మోహం కలుగుతుంది అనడం హాస్యాస్పదం. మోహం అంటే అర్థం కాని మూర్ఖం. ప్రస్తుతం సాధారణంగా పురుషులు పెళ్లి చేసుకునే ఉద్దేశాలు వేరు. ఒకటి, కామం తీర్చుకునేందుకు. రెండు, ఒంటరితనం పోవడానికి. మూడు, జబ్బులో వృద్ధాప్యంలో సేవ చేయడానికి. రెండు, ఒకరు అంటూ ఉండాలి. 4, వంట చాకిరీ చేయడానికి. 5, ఉన్న సంతాన పోషణ కోసం. 6, ముందు సంతానం కోసం. ఇక స్త్రీలకు పెళ్ళెందుకంటే 1, అల్లరి చేయకుండా అజ్ఞానబద్ధులయ్యేందుకు. 2, కూడు గుడ్డ ఇచ్చేవాడు ఒకరు ఉండాలి కనుక. ఇప్పుడు అన్నింట్లోకి ముఖ్యం ఏదో ఆచారమని, అందరూ చేస్తున్నారని, చెయ్యకపోతే విడ్డూరంగా ఉంటుందని, ఈ కారణాలలో మోహ ప్రసక్తి లేదు అని రాస్తారు. ఇంకో చోట వివాహం గురించి 3 అభిప్రాయాలున్నాయి. ఈశ్వర నిర్మితం, సంఘ నిర్మితం, వ్యక్తి నిర్మితం. ఈశ్వర నిర్మితం, దీని ప్రకారము ఈశ్వరుడే ఈ భార్యాభర్తలని ఉండాలని, ఒకరినొకరు మాత్రమే ప్రేమించుకోవాలని, ఎవరినీ కూర్చోబెట్టి మంత్రాలు చదివితే వారే భార్యాభర్తలు అవుతారని, వారికి విడిపోకూడదని, ఆ ఈశ్వరుడే పురుషుడు మళ్ళీ పెళ్ళిళ్ళు చేసుకోవచ్చు అని, స్త్రీ చేసుకోకూడదని ఇట్లాంటి అన్యాయాలు శాసించాడు. ఇక సంఘ నిర్మితం, సంఘ పారిశుద్ధ్యం కోసం, సంక్షేమం కోసం ఈ వివాహ నిబంధనలు ఏర్పడ్డాయని, వ్యక్తి మనసు మోహము ఎట్లా ఉన్నా సంఘం కోసం త్యాగం చేయవలసిందేనే అంటారు. వ్యక్తి స్వాతంత్ర్యం వల్ల సంఘమే ధ్వంసమైతే యోచించవలసిన విషయమే. ఈ నియమాలు మొదట ఆయా పరిస్థితులను బట్టి ఆ కాలానుగుణ్యంగా సంఘ క్షేమం కోసమే ఉద్భవించి ఉంటాయి. ఇక వ్యక్తి నిర్మితం అనగా మోహం వల్ల వివాహం పాలింపబడాలని, ఇంకొకరికి అన్యాయంగా హాని కలగనంత కాలము ఎవరి ఇష్టం వచ్చినట్లు వారు ఆచరించవచ్చని, కానీ వ్యక్తికి అనుభవం తక్కువని, అందువల్ల పెద్దవారు అనుభవస్తులు ఏర్పరిచిన ఈ నియమాలను ఆచరించడం వల్ల ధర్మ మార్గాలలో ప్రవర్తిస్తారని అంటారు. కానీ శాస్త్రాలని ముసలి వాళ్లకు లోబడి ఏ అధికారాన్ని ప్రశ్నించక కాలం గడిపిన మనిషి ఎప్పుడూ తాను సొంత అనుభవాలను నేర్చుకుంటాడు అని చెప్తారు. చివరగా ఇంకో సంగతి ఇలా ఉంటుంది. స్త్రీ తన భావోద్వేగాలకు తల్లిగా గొప్పది. ఇతరుల భావాలను, మనోవృద్ధులను సూటిగా, సరిగా, అప్రయత్నంగా తెలుసుకుంటుంది. వ్యవహారాల్లో ఎట్లా ప్రవర్తించాలో చాలా సులభంగా, సరిగా తెలుసుకోగలుగుతుంది. పురుషుడి యత్నాలకి అతని రీజన్ సహాయం చేస్తుంది, అడ్డు వస్తుంది. ఏ యోచన లేకుండా సరి అయిన మార్గాన్ని తెలుసుకుంటుంది స్త్రీ. కానీ యోచన చేసి చేసుకోవాల్సినటువంటి ప్రవర్తనలో ప్రయత్నించి కనిపెట్టాల్సిన విషయంలో ఆమె భావోద్వేగము ఆమెకు అడ్డే.
అందుకోసం ఆమె మనసు రీజనింగులో కొరత పడుతుంది. ఇలా స్త్రీ స్వేచ్ఛను కాంక్షించే భావాలు చలంలో ఉన్నాయి. ధన్యవాదాలు. నా తదనంతరం.